Varicose veins తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 అక్టోబర్లో 18వ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక 40 నుండి 41 రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ 12 రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి, అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. Vrushabha Rasi. Vrushabha రాశి వారికి అక్టోబర్ నెలలో 15వ తారీఖు తర్వాత నుండి సుమారుగా ఒక 40-45 రోజుల పాటు మరి యొక్క వృషభ రాశి వారికి జరగబోయేటువంటి విషయాలను చూసుకుందాం. పట్టుదల కొంత సడలింపు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అనూహ్యమైనటువంటి కొన్ని కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నవి, జాగ్రత్త.
అదేవిధంగా వ్యవహార నాశనము, ఏవైతే ఈ పని కావాలి ఆ పని కావాలి అని చెప్పి కంకణం కట్టుకుని ఉన్నారో అవి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కొత్తగా మళ్ళీ ప్రయాణం చేసే అటువంటి సందర్భాలు అని గమనించుకోండి. ఇన్ని రోజులు ఒక ఎత్తు, మరలా ఇప్పుడు ఒక ఎత్తుగా ఉండేటువంటి పరిస్థితులు. బంధు విరోధము, శారీరక శ్రమ, అధికంగా శ్రమిస్తే కానీ పని జరగని రోజులు అని చెప్పి భావన చేసుకోండి ఈ యొక్క వృషభ రాశి వారు. అదేవిధంగా వృషభ రాశి వారికి సంబంధించినటువంటి తల్లి గారికి కొంత ఆరోగ్య సమస్య అనుకోకుండా రావడము జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. జాగ్రత్త సుమ అని చెప్పి చెప్పవచ్చును. అదేవిధంగా మరి ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహం కాని వారికి వివాహ యోగము ఏర్పడేటువంటి పరిస్థితి ఆల్ ఆఫ్ సడన్గా, సంతానం కాని వారికి సంతానము కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించేటువంటి ఏదో ఒక వార్త మీరు చెప్పబోతున్నారు అని తెలుసుకోండి. సంతానం వారే వారికి సంతానము, అదేవిధంగా ధనధాన్యాలలో చక్కటి లాభాలు గోచరిస్తూ ఉన్నవి. ఇంకా సేవాభావము, సేవా లాభము అంటే ఉదాహరణకు ఇప్పుడు తిరుపతిలో సేవ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనుకుందాం, అది ఇప్పుడు మనకు ఓకే అవ్వడము, వెళ్ళడము, ఇలాంటివి కొన్ని కొన్ని శుభాలుగా గోచరిస్తూ ఉన్నవి. ఇంకా విషయం ఏమిటి అంటే పిల్లలకు ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. ఇది ఎందుకు అంటే శుక్రునిపై శని దృష్టి ఉంది. శుక్రుని యొక్క గ్రహముపై శని దృష్టి ఉండడం ద్వారా పంచమాతలో ఉన్నటువంటి శుక్రునిపై శనేశ్వరుని యొక్క దృష్టి ఉండడం వల్ల మరి 2025 అక్టోబరు 15వ తారీఖు నుండి సుమారుగా ఒక 40-41 రోజుల పాటు మీ పిల్లలను చాలా కనిపెడుతూ ఉండాలి. అదేవిధంగా కన్సీవ్ అయినటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ శుక్రుడు చాలా బలహీనంగా ఉంటాడు. సో బలహీనంగా ఉండేటువంటి యొక్క శుక్రునిపై మరి శని దృష్టి ఉండడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అది గమనించుకొని ముందుకు వెళ్ళండి. ఇక అదేవిధంగా దీంతో పాటుగా ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో మరి యొక్క వృషభ రాశి వారికి అధికార సందర్శనము అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయంలో కొంత శుభం కలిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంతమేర కార్య సానుకూలత, అదేవిధంగా ధన సమృద్ధి, చక్కటి ఆరోగ్యము కూడా కనబడుతుంది. సూర్యునికి అర్ఘ్యం విడిచిపెడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు ఈ యొక్క వృషభ రాశి వారు. అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే మనకు పుణ్యకార్యాలు చేయాలి అని ఏమైనా పూజలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ చేసుకోవాలి ఈ యొక్క కార్తీక మాసములో అనేటువంటి ఆలోచన రావడము, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, అదేవిధంగా సభా గౌరవము, నలుగురిలో మిమ్మల్ని మెచ్చుకునేటువంటి పరిణామాలు గోచరిస్తూ ఉన్నవి. దీనికి తోడు కొంతమేర ఈ యొక్క వృషభ రాశి వారికి అధికారుల నుండి చిన్న చిన్న సమస్యలు మాత్రం ఉన్నవి. అది ఎందుకు అంటే మనము మన నోరు చాలా అదుపులో పెట్టుకోవడం ద్వారా బాగుంటుంది. లేదు అనుకుంటే అధికారుల నుండి కొన్ని సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. స్థాన చలనము, ఆరోగ్యానికి సంబంధించి మనకు నవంబర్ 10 నుండి 15 తర్వాత అనారోగ్య సమస్యలు మాత్రము కనబడుతున్నవి, ఇది గమనించుకోండి. అదేవిధంగా కొంతమేర ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్ళినప్పటికీ అక్కడ ఒక పరీక్షలాగా మనకు ఉండడము, మళ్ళీ ఎంత కొత్త కొత్తగా అనిపించేటువంటి దాఖలాలు కూడా కనబడుతున్నవి. కనుక ఇట్టి వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. హార్ట్ రిలేటెడ్ కొంత హెల్త్ వచ్చే సమస్యలు ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఎవరైతే ఖచ్చితంగా నాకు ఇది కావాలి, ఈ పని అయితేనే నేను చేస్తాను అనేటువంటి భావనను వదిలేసి ఉన్న దాంట్లో నడిపించే ప్రయత్నం చేయండి. మధ్యవర్తిత్వానికి వెళ్ళకండి. మధ్యవర్తిత్వానికి వెళ్ళడం ద్వారా మీరే కొంతమేర ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో జాగ్రత్త. ఇంకనూ కూడా కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు చిన్న చిన్నగా కనబడుతున్నవి. అన్నిటికీ సంబంధించి విష్ణు సహస్రనామాలు పారాయణం అనేటువంటిది ఈ నెలలో ఈశ్వరునికి చెరుకు రసముతో అభిషేకము మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతవి. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.